Praise the Lord. ఈ రోజుల్లో యవ్వనస్తులు వారి అలంకరణ చూస్తా ఉంటే లోకపరమైనటువంటి ఎన్నో అనుసరిస్తూ ట్రెండింగ్ అని చెప్పని లోకానికి బెండ్ అయిపోతున్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే, ఆత్మీయులుగా, దేవుని పిల్లలుగా, క్రైస్తవులుగా ఈ లోకపరమైన ఆచారాలు, సాంప్రదాయాలు మనము అనుసరించకూడదు. నేటి యువతను చూస్తే వారు తమ దేహాన్ని అలంకరించుకునే విషయంలో లోకానుసారంగా వారు ప్రయాసపడతా ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, అలంకరించుకోవటం అనేది ఎవరి వ్యక్తిగతమైన జీవితం, వ్యక్తిగత ఉద్దేశం. కానీ బైబిల్ అయితే కొన్ని విషయాలు చేయకూడదని స్పష్టంగా చెప్పింది. అది అప్పటి కాలంలో కూడా వారు చేశారు అంటే లోకపరమైన బయలుకి వారు అనుకూలంగా అనుసరించారు, ఆ విధానాలు అనుసరించారు కనుక అలా చేశారు. కానీ నేడు మనము లోకపరమైన ఆచారాలు వెంబడించకూడదని, అనుసరించకూడదని దేవుడు ఒక మాట తెలియజేస్తున్నాడు. దేవుని పరిశుద్ధ గ్రంథం నుంచి మనం ఒక మాట చూద్దాం. యెహెజ్కేలు గ్రంథం 8వ అధ్యాయము 17, 18 వచనాల్లో మనం ఒకసారి గమనిస్తే, 18వ వచనం కొనసాగింపులో ఒక మాట ఉంది. చివరిలో ఇశ్రాయేలీయులు యూదా వారి గురించి తెలియచేసిన మాట, వారు చేస్తున్న హేయమైనటువంటి ఈ క్రియల వల్ల, హేయమైన అపవిత్రమైన ఈ కార్యాల వల్ల దేవుడు అంటున్నాడు, వారి ప్రార్థన నేను వినను అంటున్నాడు. వారు నా చెవుల్లో ఎంత అరిసిననో, ఎంత గోల పెట్టినానో, ఎంత మొర్ర పెట్టినా, ఎంత ప్రార్థన చేసినా వారు చేసిన ఈ అపవిత్రమైన క్రియలు బట్టి నేను వారి ప్రార్థన వినను అంటున్నాడు. ఏమిటా క్రియలు అంటే, 8వ అధ్యాయము 17 చివరి భాగంలో ఒక మాట ఉంది. వారు దేశమును బలాత్కారముతో నింపుచు నాకు కోపం పుట్టించుదురు, తీగే ముక్కునకు పెట్టుచు మరీ ఎక్కువగా నాకు కోపము పుట్టించుదురు. ఏమిటి ఈ తీగ అనంటే దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ముక్కునకు పెట్టుకునే తీగ. దాన్ని మనము మన సాంప్రదాయంలో చాలా రకాలైన పేర్లతో పిలుస్తాం. సో అది పెట్టుకోకపోవడమే మంచిది. అది పెట్టుకోవడం వల్ల ఏ రకమైన ప్రయోజనం లేదు. దానివల్ల శారీరక ఆరోగ్యం ఏమీ రాదు. దేవుడిచ్చిన సహజమైన అందం కంటే దానివల్ల అందం ఏమీ పెరిగిపోదు. అది లోకపరమైనటువంటి విధానం, ఆచారం. అది మనకు అవసరం లేదు. దేవుడు చక్కనైనటువంటి సౌందర్యమే ఇచ్చాడు, సహజమైన అందమే అందరికీ ఇచ్చాడు. అది మాత్రం ఉంటే చాలు. సో అయితే ఆ రోజుల్లో యూదా ఇశ్రాయేలీల కాలంలో అది పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే, వారు బయలుతో సంబంధం కలిగి ఉన్నారు, బయలును అనుసరిస్తూ ఉన్నారు, దానికి దాసులుగా ఉన్నారు అని చెప్పటం కొరకు అలా పెట్టుకునేవారు. కానీ నేడు అది మనకు అవసరం లేదు. కానీ దేవుడు అవసరం లేదు అని చెప్పిన దాన్ని మనం విడిచిపెట్టడం మంచిది. నేడు మనం క్రీస్తు యొక్క కృపాకాలంలో ఉన్నాం కనుక ఆయన అందరికీ మేలు చేస్తాడు, అందరికీ సహాయం చేస్తాడు. కానీ ఈ చిన్న విషయం వల్ల మన ప్రార్థనకు సమాధానం రాకపోయినట్లుగా ఉంటే గనక అది మనకు కాస్త బాధాకరమైన విషయం. కనుక లోకపరమైన ఇలాంటి చిన్న చిన్న విషయాలను విడిచిపెడితే దేవుడు ఆశీర్వాదకరంగా నీ జీవితాన్ని మలుస్తాడు. అలా అని అది తీసి దేవునికి సమర్పించామని చెప్పట్లేదు, సేవకు ఇచ్చేయమని చెప్పట్లేదు. కానీ దాని కారణంగా నీ ప్రార్థనకు సమాధానం రాకపోతూ ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టడం నీ ఆత్మీయతకు మంచిది. ఇక పెట్టుకోవడం పెట్టుకోకపోవడం నీ ఇష్టం. వాక్యాన్ని అనుసరిస్తూ వాక్యాన్ని చదివి అర్థం చేసుకొని వాక్యానుసారంగా జీవిస్తే దేవుడు గొప్ప ఆశీర్వాదాలతో నిన్ను దీవిస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ నీకు దయచేయగాక. ఆమేన్.